Andhra Ooty News స్వాగతం.
పెదకోడపల్లి ఘాట్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో గురుకుల కళాశాలలో ఉద్యోగి కాలు విరిగిపోయి ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో చోటు చేసుకుంది. పెదబయలు మండలం పెదకోడపల్లిలో ఘాట్లో శనివారం ఉదయం జరిగిన ఈ ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అరకు బాలుర గురుకుల కళాశాలలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న కోడ వరహానందం తన స్వగ్రామం కిముడుపల్లి నుండి ద్విచక్ర వాహనంపై వస్తున్న సమయంలో పెదకోడపల్లి ఘాటు మలుపు వద్ద ఎదురుగా వస్తున్న బొలెరో పికప్ వాహనం ఢీకొంది. ఈ ఘటనలో వరహానందం కుడి కాలు విరిగిపోయింది. క్షతగాత్రుని స్థానికులు హుటాహుటిన వైద్య నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
మనిషి బాధ్యత మీదే. ఇలాగల వద్దాం, జాగ్రత్త. వద్ద పరిస్థితి లేదు మనకు తెలుసా?
అయ్యా అయ్యా మాయమ్మా, ఇంత సత్యమతి వచ్చిరయ్యా. అయ్యా పది మంది కష్టాలకి ఇచ్చావయ్యా అమ్మా, పది మంది ఆశీర్వదించావయ్యా. నీ బాధ తీర్చయ్యా దేవుడా.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.